తిరుమల యూత్ ఆధ్వర్యములో రజతోత్సవ సన్నాహక సమావేశం 27 ఏప్రిల్ వరంగల్ నందు కేసీఆర్ ఆధ్వర్యములో నిర్వహించ తలపెట్టిన రజతోత్సవ సభకు తరలివస్తామని తిరుమల యూత్ 7 వార్డ్ యువకులు తెలిపారు. ఈ సమావేశములో పాల్గొన్న అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్ కంచె రవి మాట్లాడుతూ, నియోజకవర్గంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి రోడ్ల విస్తరణ, చెరువుల మరమ్మత్తు, medical college, JNTU college, agriculture college, 1,00,000 ఎకరాలకు సాగు నీళ్లు అందించి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఆగిపోయి సంక్షేమ పథకాల కోతతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అందుకే ప్రభుత్వ మెడలు వంచి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రజతోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కేసీఆర్ హయాంలో తెలంగాణ సుభిక్షంగా అభివృద్ధిలో అగ్రభాగాన ఉన్నదని, అటువంటి తెలంగాణను కాంగ్రెస్ అధోగతి పాలుజేసిందని, అందుకే ప్రజలంతా సమాయత్తం అయి ఈ ప్రభుత్వంపై పోరాడాలని పిలుపునిచ్చారు. కాబట్టి 27న జరగబోయే సభకు తరలిరావాలని నిర్ణయం తీసుకున్న తిరుమల యూత్ అభినందనీయులని అన్నారు.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వరంగల్ వజ్రోత్సవ సభ వర్ధిల్లాలి. వరంగల్ వజ్రోత్సవ సభ వర్ధిల్లాలి. వరంగల్ వజ్రోత్సవ సభ.
వనపర్తి నియోజకవర్గ మాజీ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్నటి నుండి వనపర్తి పట్టణంలో వార్డు వార్డు తిరుగుతూ ఈరోజు కూడా మన కాలనీకి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, జిల్లా అధికార ప్రతినిధి నాగశ్రీధర్ గారు, అలాగే మీడియా సెల్ జిల్లా ఇన్ఛార్జ్ నందమూరి అశోక్ గారు ఈ రేపు జరగబోయే సభ గురించి వాళ్ళు మాటలు క్లుప్తంగా చెప్తారు. దానికి అందరూ సిద్ధంగా ఉండాలి. వాళ్ళు 27 జరగబోయే సభకు ఇప్పుడు.
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వరంగల్ వజ్రోత్సవ సభ వర్ధిల్లాలి. వరంగల్ వజ్రోత్సవ సభ. ఈరోజు మాజీ మంత్రివర్యులు, వనపర్తి జిల్లా అభివృద్ధి ప్రదాత మాన్య శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు వరంగల్ వజ్రోత్సవ సభకు సమాయత్తం చేసే కార్యక్రమంలో భాగంగా వనపర్తి నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపల్ వార్డుల్లో ప్రజలను గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు అందించినటువంటి సుభిక్ష పాలన, మరి కాంగ్రెస్ వచ్చినటువంటి సంవత్సరాల కాలంలోనే ప్రజలు అరిగోస పెట్టే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ వజ్రోత్సవ సభ సందర్భంగా ఈ విషయాలన్నీ ఒకసారి మనం అందరం కూడా నెమరు వేసుకొని జనాన్ని జాగృతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఈరోజు కంచరవి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది.
మీరందరికీ తెలుసు, 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు కేసీఆర్ గారు పరిపాలించినటువంటి 10 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో సంక్షేమాన్ని సాధించి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో అభివృద్ధిలో నిలబెట్టి భారతదేశంలో తెలంగాణకు గర్వంగా నిలబడే విధంగా చేసినటువంటి గొప్ప పాలకుడు, రామరాజ్యం తెచ్చినటువంటి వ్యక్తి తెలంగాణ జాతిపిత మన కేసీఆర్ గారు. మరి వనపర్తి నియోజకవర్గంలో చూస్తే నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అయినప్పటి నుండి ప్రతి ఎకరానికి నీళ్లు అందిస్తూ కేఎల్ఐ ద్వారా ఈ నియోజకవర్గంలో వేలాది ఎకరాలకు నీళ్లు అందించి ఈ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయడంతో పాటు వనపర్తి జిల్లాను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి ఒక కలెక్టరేటు, ఒక మెడికల్ కళాశాల, ఒక ఇంజనీరింగ్ కళాశాల, ఒక నర్సింగ్ కళాశాల, భారతదేశంలోనే మొట్టమొదటి అగ్రికల్చర్ రెసిడెన్షియల్ కళాశాలను సాధించి మనం 30 సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి రోడ్డు విస్తరణ పనులను అత్యంత వేగవంతంగా, ప్రతిష్టాత్మకంగా ప్రజలను ఒప్పించి రోడ్డు విస్తరణ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే వనపర్తిని అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలో ముందు వరుసలో నింపి తన సత్తాను చాటుకున్నాడు. దీనికి ప్రజలు కూడా అందరూ కూడా హర్షించారు. మరి ఈ విషయాలను మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి 420 వాగ్దానాలను, 420 వాగ్దానాలను చేసి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోవడంలో పూర్తిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. అన్ని వర్గాల ప్రజలను నడ్డి విరిచి అరిగోస పెట్టిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మహిళలకు 2500 లేదు, పెంచుతామన్న పింఛన్ లేదు, పెంచుతామన్న కళ్యాణ లక్ష్మి లేదు, పెంచుతామన్న షాదీ ముబారక్ లేదు, ఆడపిల్లలకు స్కూటీ లేదు. అదేవిధంగా బంగారం తులం బంగారం పెంచుతామన్నాడు, అది లేదు. ఇట్లా అనేక వాగ్దానాలు చేసి ఓట్లని ఒప్పించుకొని ఈరోజు ప్రజలను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఈరోజు చూస్తున్నాం, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అందరూ పరిపాలించారు, కానీ స్వచ్ఛందంగా ప్రజలే బాహాటంగా వచ్చి నోటికి రాని మాటలను తిడుతున్నటువంటి ఏదైనా ప్రభుత్వం ఉందంటే అది ప్రస్తుతం పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేయాలా?
రేపు బీఆర్ఎస్ పార్టీ పుట్టి 25 సంవత్సరాలులోకి అడుగు పెడుతున్న సందర్భంగా రజతోత్సవంను చాలా అట్టహాసంగా నిర్వహించాలని కేసీఆర్ గారు, అదేవిధంగా గౌరవ మాజీ మంత్రి వారు నిరంజన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ప్రతి వాళ్ళలో సన్నాహ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు 7వ వార్డులో ఈ సమావేశానికి ఇచ్చేసిన మాజీ కౌన్సిలర్ కంచరవి గారికి, వాకిటి శ్రీధర్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అల్లుళ్ళు, తమ్ముళ్ళు, బావలు అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అయితే రేపు 27 తారీఖు ఏప్రిల్ వరంగల్లో నిర్వహించిన సభ పెద్ద ఎత్తున మన పార్టీకి సంబంధించిన విషయం. ఇవాళ టీఆర్ఎస్ 14 ఏళ్ల ఉద్యమ చరిత్ర, అదేవిధంగా 10 ఏళ్ల అధికారంలో తెలంగాణ ప్రాంతాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ ఆధ్వర్యంలో రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు.
శివ శివ బండ్ల కండవం చూడు.
మొత్తంగా తెలంగాణ సుభిక్షంగా ఉండి పంటలు పండి రైతులు కూడా చాలా ఇదిగా ఉన్నారు. అదేవిధంగా భూముల రేట్లు పెరిగి ఇవాళ ప్రజలందరూ కూడా చాలా ఆస్తి స్థిరపరులుగా, ఆస్తి స్థితిమంతులుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కరెంటు సరిగా లేక, రైతు బీమా సరిగా లేక, రైతు బంధు సరిగా లేక, అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవి కూడా కరెక్టు లేకపోవడం వల్ల ఇవాళ ప్రజలు నానా అరిగోస పడుతున్నారు.
మా ఇక్కడ దరకాడ దరకాడ
ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా అమలు పరచాలని, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీలైనటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అభివృద్ధిలోకి, అమల్లోకి తీసుకురావాలని చెప్పి ఇవాళ వరంగల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజల తరపున కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని సందర్భంగా మనవి చేస్తూ, కాబట్టి మనందరం కూడా ఇవాళ కేసీఆర్ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ కాలంలో ఈ తెలంగాణ ఏ విధంగా ఉన్నది మాకంటే మీకే బాగా తెలుసు. ఇక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకు కానీ, రైతులకు కానీ, అదేవిధంగా మహిళలకు కానీ అన్ని రకాలుగా కేసీఆర్ గారు అండగా ఉన్నారు.
ముందుకు రండి.
ముస్లింలకు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరికీ అండగా ఉన్నారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్న పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఎవరి చేతిలో కూడా ఒక 5 రూపాయలు దొరకడం అంటే కూడా కష్టం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, దివాలా తీసిందంటే పెట్టుబడులు రాకపోవడం, అదేవిధంగా రైతులకు రైతు బంధు రుణమాఫీ ఇవ్వకపోవడం వల్ల పంటలు సరిగా పండకపోవడం, కరెంటు లేకపోవడం, ఇవన్నీ నానా అరిగోసలు పడుతున్నారు. కాబట్టి మనం ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మెడలు వంచి హామీలు నెరవేర్చేదాకా మనం కృషి చేయాలని సందర్భంగా మనవి చేస్తూ, మీరందరూ కూడా కేసీఆర్కి అండగా నిలవాలి.
రామా.
కంచెరవి గారి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు ఏప్రిల్ 27 వరంగల్ సభకు మీరు అందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తాను. ఇప్పుడు.